కాపు నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. గతంలో ఎప్పటి నుంచో ఆయన చేరికపై వార్తలు వస్తున్నా తాజాగా ముద్రగడ చేరికకు ఓకే అన్నట్లు తెలుస్తోంది. మళ్లీ యాక్టివ్ రాజకీయాల్లోకి పాల్గొనాలని ఆయన కోరుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఆయన వైసీపీలో చేరితే పోటీ చేస్తారా లేకపోతే కుమారుడికి టికెట్ అడుగుతారా అన్నది తేలాల్సి ఉంది. అయితే పార్టీ హైకమాండ్ ఆయనకు పెద్దాపురం సీట్ను ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. గత ఎన్నికల్లో పెద్దాపురం నుంచి తోట నరసింహం భార్య పోటీ చేశారు. ఈసారి తోట నరసింహానికి జగ్గంపేట టికెట్ ఇవ్వాలని వైసీపీ హైకమాండ్ నిర్ణయించింది. ఇక ముద్రగడ పద్మనాభం పొలిటికల్ రీఎంట్రీకి సంబంధించి మరింత తాజా అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
అధికార వైసీపీలో మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి విధానం రాష్ట్రంలో రెండు రోజుల నుంచి చర్చనీయాంశంగా మారింది. ప్రతి జిల్లాలో కూడా నియోజకవర్గాల్లో పలు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మార్చడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయంగా మారుతున్న సందర్భం. అందులోనూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాపు ఉద్యమ నేత ముద్రగడ విషయానికి వస్తే ఎప్పటి నుంచో రాజకీయంగా చర్చ నడుస్తూ వస్తుంది. ఆయన ఏ పార్టీకి వెళ్తారన్న క్వశ్చన్ మార్క్ నడుస్తున్నటువంటి సందర్భంలో అధికార వైసీపీలోకి వెళ్తారని కొంత కొంతకాలంగా ఏవైతే కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయో నిజమయ్యేటట్లు కనిపిస్తున్నాయి. జనవరి రెండో తేదీన భారీ అభిమానుల సమక్షంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష సమక్షంలో ఆయన చేరిక ఉంటుందని చెప్పి ఇప్పటికే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ముద్రగడతో పాటు ముద్రగడ కొడుకు చెల్లారావు ఇద్దరు కలిపి వైసీపీకి అడుగు పెడతారన్న సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చూస్తున్నాం రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పొత్తులోకి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గ పరంగా జనసేన కొంత బలంగా ఉండడంతో వైఎస్ఆర్సీపీ ముద్రగడను ఇటు జనసేన వైసీపీలోకి ఆహ్వానించి పుంజుకోవాలని చెప్పి చూస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో కాపు ఉద్యమ నేతను ఇటు ముద్ర వైసీపీలోకి చేర్చుకునేందుకు ఎంపీ మిథున్ రెడ్డి చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ముద్రగడ పద్మనాభం మిథున్ రెడ్డితో టచ్ లో ఉన్నట్లుగా చర్చలు నడుస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం ఆయన కాకినాడ ఎంపీ ముద్రగడ నుంచి పోటీ పోటీ చేయాలన్నట్లుగా సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీ నుంచి వంగ గీత ఎంపీగా పోటీ చేసి కాకి కాకినాడ ఎంపీగా ఆమె గెలవడం జరిగింది. అయితే ఆమెకు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే పిఠాపురం తప్పించి వంగ ఎంపీ గీతకు పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అప్పగించే ప్రయత్నం చేస్తూ ఇదే క్రమంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్సీపీకి ఖాళీ కావడం జరిగింది. దీంతో ముద్రగడను కాకినాడ నుంచి బరిలోకి దింపి ఏవైతే కాకినాడ పార్లమెంట్ లో కాపు సామాజిక వర్గ వర్గ ఓట్లను కూడా వైఎస్ఆర్సీపీకి టర్న్ చేస్తే ఖచ్చితంగా కాకినాడ ఎంపీ స్థానంలోనే కాదు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వైసీపీకి కలిసి వస్తుందన్న సంకేతాలను ప్రధానంగా ఆ వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. అందువల్లే ముద్రగడ పద్మనాభంతో ప్రస్తుతం చర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఆయన ఆర్థిక పరంగా బలంగా లేను అని చెప్పి ఆయన అధిష్టానానికి, వైసీపీ అధిష్టానానికి సంకేతాలు ఇస్తున్నట్లు తెలుస్తుంది. దాంతో పాటుగానే ముద్రగడ ముందు నుంచి తనతో పాటు తన కుమారుడు చల్లారావు కూడా టికెట్ ఇవ్వాలన్న ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఆయన కొడుకు చల్లారావుకి పెద్దాపురం నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం పెద్దాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి గత ఎన్నికల్లో నిమ్మకాయల చినరాజప్ప గెలవడం జరిగింది. అక్కడ తుమ్మల రామస్వామి జనసేన అభ్యర్థి కూడా ఉన్నాడు. ఇద్దరు కూడా బలమైన నాయకులు, ఇద్దరు కాపు సామాజిక వర్గ నాయకులే. గతంలో దాదాపు వైఎస్ఆర్సీపీ ప్రభంజంలో కూడా నిమ్మకాయల చినరాజప్ప టీడీపీ ఎమ్మెల్యే గెలిచిన అక్కడ జనసేనకు ఇరవై ఎనిమిది వేల ఓట్లు రావడం జరిగింది. దీంతో జనసేన టీడీపీ పొత్తులు ఈసారి నిమ్మకాయల చినరాజప్ప కాదనుకుంటే తనకు సీటు వస్తుందని చెప్పి తుమ్మల రామస్వామి జనసేన నుంచి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అదే పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్ గా, వైసీపీ ఇన్ఛార్జ్ గా దొరబాబు ఉన్నారు. దౌలూరి దొరబాబు కూడా వైసీపీ నుంచి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. కానీ సంకేతాలు మాత్రం ముద్రగడ కొడుకుకు వినిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. చల్లారావుకు అక్కడ స్థానంలో దింపితే అయితే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నా లేకపోయినా కాపు సామాజిక వర్గ పరంగా ఓట్లు పడతాయన్న ఆలోచనలో ముద్రగడ పద్మనాభం ఆ వర్గం ఉన్నట్లుగా మనకు ఇక్కడ మనకు కనిపిస్తుంది. కానీ దొరబాబు ఒకవేళ ఇదే జరిగితే దొరబాబు కొంత యాంటీ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ గా ఉండి ఆయన పనిచేస్తూ వస్తున్నారు. అందులోనూ ముద్రగడ పద్మనాభం కొడుకు స్థానికత కాదు, ఆయన జగ్గంపేట నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ పెద్దాపురంలో టికెట్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి శ్రేణులు సపోర్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా చూడాల్సి ఉంది. ఒక ఒకవైపు దొరబాబుకు సంబంధించినటువంటి నేతలు కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా కొంత ఈ దొరబాబుకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రస్తుతం తాడేపల్లిలో కూడా చర్చలు నడుగుతున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇదే క్రమంలో ముద్రగడ పద్మనాభం, అతని కొడుకు చల్లారావు ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుంటే జనవరి రెండో తారీఖునన్న నెంబర్ వినిపిస్తుంది. అది అది నిజమా కాదనేది మాత్రం రానున్న రోజుల్లో చూడాల్సి ఉంది పవన్.
అయితే గణేష్, ఇప్పటికే ఇన్ఛార్జీలను మార్చి కాస్త అసహనంలో ఉన్న కార్యకర్తలు, అంటే కాపు కార్యకర్తలలో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం రీఎంట్రీతో కాస్త జోష్ నింపే ప్రయత్నం చేస్తుందనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తే జనసేన, వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా టీడీపీ ఈ పోటీ ఉంటుంది అనుకున్నప్పటికీ కూడా పొత్తు టీడీపీ జనసేనకు వెళ్లడంతో ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం చాలా బలంగా ఉంటుంది. అది వన్ సైడ్ అయితే మాత్రం వైఎస్ఆర్సీపీకి డేంజర్ బెల్స్ అనే చెప్పాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ చాలా వరకు మెజారిటీ స్థానాల్లో గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకంటే టీడీపీకి జనసేన మద్దతు పలికింది కాబట్టి ఇప్పుడు జనసేన ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి టర్న్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ జనసేన పోటీ చేసేటువంటి స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఓట్లు జనసేనకు టర్న్ అవుతాయి. ఇదే క్రమంలో వైసీపీకి మైనస్ అవుతుంది కాబట్టి ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు అనేవి ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొందడం జరిగింది. కానీ ఈసారి ఆ పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో కూడా కొంత వ్యతిరేకత వినిపిస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో కూడా కొంత కాపు సామాజిక వర్గాల ప్రభావం ఉంటుంది. అటు కృష్ణా గోదావరి జిల్లాలో, అటు కృష్ణా విజయవాడ గుంటూరు జిల్లాలో అమరావతి రాజధాని ప్రభావం మనకు కనిపిస్తుంది. ఈ విధమైనటువంటి ఈక్వేషన్స్ మధ్య కాపు సామాజిక వర్గాలు రాబట్టాలంటే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గ నాయకులు వైఎస్ఆర్సీపీకి ఉండాలి. అందువల్లే కాపు సామాజిక వర్గ నేత, గతంలో కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ల పరంగా ఉద్యమాలు చేసినటువంటి ముద్రగడ పద్మనాభం తీసుకుంటే కొంత లబ్ధి కలుగుతుందన్న ఆలోచనలో వైసీపీ ముద్రగడ పద్మనాభంతో కాకినాడ ఎంపీకి, అదేవిధంగా కొడుకు పెద్దాపురంగా చర్చలు నడుస్తుంది. అది ఎంతవరకు కలుపు వస్తుందనేది చూడాల్సి ఉంది. ఒకవేళ ఇద్దరికి స్థానం కల్పించకపోయా ఒకరికే స్థానం కల్పిస్తామని చెప్పినా ముద్రగడ దానికి అంగీకరిస్తారా లేదా, అసలు ఆయన రాగి రీఎంట్రీ ఉంటుందా లేదా చూడాల్సి ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ముద్రగడ పద్మనాభం పూర్తిగా రాజకీయాలకు దూరం కావడం జరిగింది. గత ఎన్నికల్లో తెలుగుదేశం కాంగ్రెస్ హయాంలో ముద్రగడ పద్మనాభం గెలిచినా పలు సందర్భాల్లో ఓడిపోయినా ఆయన రాజకీయ భవిష్యత్తుకు చాలా వరకు ఇప్పటి వరకు దూరంగా ఉన్నారు. కానీ ప్రస్తుతం తాజాగా ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడం, ముఖ్యంగా సామాజిక వర్గాల పరంగా ఎక్కువగా ఈక్వేషన్స్ నడుస్తున్నటువంటి సందర్భంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ముద్రగడ అంశంలో సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే క్రమంలో కాకినాడ ఎంపీ ఖచ్చితంగా ఆయన ఇస్తారన్న వర్గాల నుంచి మనకు వైసీపీ వర్గాల నుంచి సమాచారం నడుస్తుంది. దానికి ఏ విధంగా ఇంకా ముందు ఇంకా కొంత క్లారిటీ రావాల్సింది. ఏది ఉన్నా కూడా క్వశ్చన్ మార్క్ గానే నడుస్తున్నాయి రాజకీయాలు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా చాలా సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, ఎంపీలని ఎమ్మెల్యే MLA అభ్యర్థులుగా బరిలోకి దింపుతున్నటువంటి సందర్భంలో ముద్రగడ పద్మనాభం అంశం ఇంకా క్లారిటీ రావాల్సింది.
Right
ప్రస్తుతానికైతే మిథున్ రెడ్డితో సమావేశాలు చర్చలు నడుస్తున్నట్లుగా సమాచారం ఉంటుంది. Pawan.
right thank you Ganesh.